తెలంగాణ గ్రామ పంచాయతీ employees and workers union CITU అనుబంధం వారు కమిషనర్ కార్యాలయం హైదరాబాద్ ముందు ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపుకి మోతె మండలంలో ఉన్న గ్రామ పంచాయతీ కార్మికులందరూ కూడా బయలుదేరుతుండగా పోలీసులు వారు ముందస్తు అరెస్టు చేయడం జరిగింది. ఈ ముందస్తు అరెస్టును నిర్వహిస్తూ గ్రామ పంచాయతీ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు చిట్యాల రవీంద్ర మాట్లాడుతూ ఈ అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నామని వారు తెలపడం జరిగింది. కార్మికుల హక్కులను కాలరాయడం ఇది చాలా బాధాకరం. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ గ్రామ పంచాయతీ కార్మికులు గతంలో సమ్మె చేస్తుంటే సమ్మె టెంట్ల వద్దకు వచ్చి మీ అధికారంలోనికి రాగానే మిమ్మల్ని పర్మినెంట్ చేస్తామని వారు తెలపడం జరిగింది. అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులు ఎవరైనా ప్రమాదంలో చనిపోతే ఇప్పటి వరకు ప్రమాద బీమా సౌకర్యం లేదని, అదేవిధంగా ఇప్పుడు ఉన్న ధరల ప్రకారం 9500 జీతం బ్రతకడం కార్మికులకు చాలా కష్టంగా ఉంది అని వారు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఈరోజు అరెస్ట్ అయిన వారిలో గ్రామ పంచాయతీ కార్మిక సంఘం మండల ఉపాధ్యక్షులు పొడపంగి లక్ష్మీనారాయణ, కాంపంటి నాగమణి, గౌరవ సలహాదారులు జలగం తిరుపతయ్య, వీరయ్య, పరశురాములు, వీరారెడ్డి, గురువయ్య, స్కైలాబు, సతీష్, సైదులు మరియు గ్రామ పంచాయతీ కార్మికులందరూ ఉన్నారు.
వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. అందరి చేతులు లేపరాదు. వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి మల్టీపర్పస్ విధానాన్ని. రద్దు చేయాలి మల్టీపర్పస్ విధానాన్ని. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. కల్పించాలి ప్రమాద బీమా సౌకర్యం. కల్పించాలి ప్రమాద బీమా సౌకర్యం. వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్.
తెలంగాణ గ్రామ పంచాయతీ employees and workers union CITU అనుబంధం ఈరోజు కమిషనర్ కార్యాలయం ముందు తలపెట్టిన చలో హైదరాబాద్ కార్యక్రమానికి మేము వెళ్తుంటే పోలీసు వారందరూ కూడా కార్మికులందరినీ ముందస్తు అరెస్టు చేయడం, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు అవుతున్నా అన్ని పథకాలు అమలు చేస్తున్నారు. కానీ గ్రామ పంచాయతీలకు ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళు, మేమైతే సమ్మెలో ఎప్పుడైతే పాల్గొన్నామో వాళ్ళు మా టెంట్ల వద్దకు వచ్చి మేము అధికారంలోకి రాగానే మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తామని వాళ్ళు హామీ ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన హామీలను మేము నెరవేర్చమని అడుగుతున్నాం. కనీసం కార్మికుడు ప్రమాదంలో చనిపోతే ఇంతవరకు ఎటువంటి ఇన్సూరెన్స్ సౌకర్యం కానీ ప్రమాద బీమా సౌకర్యం కానీ లేదు. కనీసం ఇప్పుడు 9500 జీతం వస్తుంది. ఈ 9500 జీతంతో ఇప్పుడున్న రేట్ల ప్రకారం ప్రతి ఒక్కదానికి విపరీతంగా రేట్లు పెరిగిపోయినాయి. కార్మికుల కుటుంబాలు గడవడం ఎలా అని అడుగుతున్నాం. ఇప్పటి వరకు కూడా చాలా మంది కార్మికులకి 3 నెలల నుండి లేదా ఆ పై నెలల నుండి వేతనం రావాలి. ఇంకా ఎన్నడిస్తారు? ప్రభుత్వమే అన్నది గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి నెల మీకు వేతనాలు ప్రతి నెల ఫస్ట్ తారీఖు నాడు వేతనాలు వేస్తామని ఇంతవరకు కూడా అమలు చేయలేదు. కమిషనర్ గారి కాడికి వెళ్ళి 20 రోజుల క్రితం మాట్లాడితే లేదు మీ అన్ని మా పరిగణలోనే వీటిని తొందరలో పరిష్కరిస్తామన్నారు. ఇప్పటి వరకు కూడా పరిష్కరించలేదు. ఇకనైనా ప్రభుత్వం తొందరగా మేల్కొని గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల్ని త్వరగా పరిష్కరించాలి. లేకపోతే ముందస్తు ఉద్యమాలు ఇక చాలా తీవ్రంగా ఉంటాయి. ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకంగా కూడా మేము పోరాటాలకు సిద్ధంగా అవుతున్నామని తెలియజేస్తున్నాం.